Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అనగనగా ఒక ఊరిలో ఒక పెద్దాయన ఉండేవారు. ఆయన చాలా లోభి. అంటే ఎంత పిసినారితనం అంటే ఒక్క పైసా కూడా చేతిలో నుంచి జారనిచ్చేవాడు కాదు. ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా ఖర్చు పెట్టనిచ్చేవాడు కాదు. పైసా పైసా కూడబెట్టి ధనమంతా పోగు చేసుకుని కొన్ని బంగారు నాణాలు కొనుక్కున్నాడు. అవి లెక్క పెట్టుకోవడం అతనికి ఒక సరదా. ఆ నాణాలన్నీ ఒక సంచిలో వేసి ఇంటి వెనుక ఒక చెట్టు కింద గొయ్యి తీసి ఆ సంచి అందులో కప్పెట్టాడు. అప్పుడప్పుడు గొయ్యి తీసి సంచి చూసుకుని నాణాలను లెక్క పెట్టుకుని మళ్ళీ కప్పెట్టేస్తూ ఉండేవాడు. ఎప్పుడైనా కొంత డబ్బు పోగైతే ఇంకో నాణం కొని నిధిలో కలుపుతూ ఉండేవాడు. ఇలా కొంతకాలం బాగానే గడిచింది. కానీ ఒకరోజు ఇలా సంచి తీసి నాణాలు లెక్క పెట్టుకుంటుంటే ఒక దొంగ చూశాడు. ఇంకేముంది, రాత్రికి రాత్రి వచ్చి గొయ్యి తీసి సంచి దోచేశాడు. మర్నాడు పెద్దాయన అలవాటు ప్రకారం సంచి కోసం తవ్వితే అది అక్కడ లేదు. బోరు బోరుమని ఏడ్చాడు. కానీ ఇప్పుడు నెత్తి నోరు బాదుకుంటే ఏం లాభం? పోయిన ధనం తిరిగి రాదు కదా. ఆశాభంగమైన పెద్దాయన ఊరిలో ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి జరిగినది చెప్పాడు. నిధి మళ్ళీ దక్కే మార్గం అడిగాడు. స్వామీజీ, బంగారం తీసుకెళ్లి గోతులో ఎందుకు పెట్టుకున్నావు? ఇంట్లో పెట్టుకుంటే అవసరానికి ఖర్చు పెట్టుకునేవాడివి కదా అని అడిగారు. ఖర్చు పెట్టడమా? నేను జన్మలో ఆ డబ్బు ఖర్చు పెట్టను, అందులో ఒక్క నాణం కూడా వాడే ప్రసక్తి లేదు అని పెద్దాయన ఉన్నదున్నట్టు చెప్పేశాడు. అప్పుడు స్వామీజీ నవ్వి ఒక సంచిలో కొన్ని రాళ్లు వేసుకుని కప్పెట్టుకో, నీకు బంగారు నాణాలన్నా రాళ్లన్నా తేడా ఏముంది? లెక్క పెట్టుకోవడానికే తప్ప దేనికి వాడవు కదా. వాడని వస్తువు అవసరం మనకు ఉండదు, ఇంకది పోయిందని బాధెందుకు అని సలహా ఇచ్చి పంపించేశారు. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ తెలుగు కథ వింటారాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.